ఈ దినము మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మన అందరితో చేయబోతున్న దేవుని యొక్క వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును ఢాల్నై ఉన్నది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వాగ్దానపూర్వకంగా అనేక వాక్కు ద్వారా మనతో తెలియచేస్తూ ఉన్నాడు. ఇదిగో నా యొక్క రెక్కలతో నిన్ను కప్పుతాను, ఇదిగో నిన్ను భద్రపరిచేవాడు నేనే, నిన్ను కాపాడువాడు నేనే, ఇదిగో నువ్వు భయపడమాకు, ఇదిగో నువ్వు బయటికి పోతున్నప్పుడు వస్తున్నప్పుడు ఇదిగో నేను నీతో ఉండి ఇదిగో నా రెక్కలతో నిన్ను కప్పుతాను, ఇదిగో ఆశ్రయము కలుగ చేయవాడు నేనే, సత్యమును నేనే, కేడెమును నేనే, డాలునై ఉన్నానని దేవుడు చెప్తా ఉన్నాడు. ఈరోజు దేవుడే నీతో నాతో ఆయనకు వాక్కు ద్వారా మాట్లాడుతూ తెలియచేస్తూ ఉన్నాడు. ఇదిగో నేను నీకు ఎదురుగా ఉంటాను, ఒక డాలుగా నేను నిలబడతాను. ఎటువంటి బాణాలు వచ్చినా కానియో, ఎలాంటివి ఏదైనా కానియో వచ్చినా కానియో వాటి అన్నిటినీ తప్పించి ఇదిగో నేను నిన్ను భద్రపరిచి నీకు ఆరోగ్యాన్ని నేను కలగ చేస్తానని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఈరోజు ఆశ్రయము ఆయనే, దుర్గము ఆయనే, కేడము ఆయనే, ఇది రెక్కల కింద దాచువాడు ఆయనే, డాలునై ఉన్నవాడు ఆయనే. కనుక ఈరోజు నీతో నాతో తెలియచేస్తూ ఉన్నాడు. ప్రతి విషయంలో నువ్వు బయటికి పోతున్నప్పుడు వస్తున్నప్పుడు నేను నీ కాపుదల ఉంటాను. నీకు ఎటువంటి ఇదిగో రోగము రాకుండా, బలహీనతలు రాకుండా, ఇదిగో నువ్వు చింతించకుండా, ఇదిగో ఎటువంటి అపాయం నీకు కలగకుండా నీ చుట్టూ నా కాపుదల నా కంచె ఉంచుతానని యేసు క్రీస్తు ప్రభు దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ వాగ్దానం నీ పట్ల నా పట్ల నెరవేర్చబడినట్టుగా అందరూ మోకరించండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా దేవానికి వందనాలు ఇస్తూ ఉన్నాం. గొప్ప దేవా, గొప్ప రక్షకుడా, ఆశ్చర్యకరుడైన దేవా, ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. ఇదిగో నా రెక్కల కింద నేను కప్పుతాను, ఇదిగో ఆశ్రయం నేనే, సత్యము నేనే, కేడెమును నేనే, ఢాలునై ఉన్నాను అని మీరు చెప్పినారు ప్రభా. ఈరోజు మమ్మల్ని కాపాడే దేవుడు ప్రభా, ప్రతి విషయంలో నేను కాపాడుతానని ఈరోజు మాతో చేసిన వాగ్దానము. అయ్యా ఇదిగో నేను పని పాటలకు వెళ్తా ఉన్నాను, అయ్యా నేను ఊర్లకు ప్రయాణమై వెళ్తా ఉన్నాను, నా వ్యాపారం నిమిత్తం వెళ్తూ ఉన్నాను, అయ్యా నా ఉద్యోగ నిమిత్తం వెళ్తూ ఉన్నాను, అయ్యా నా చదువుల నిమిత్తం బయటికి వెళ్తూ ఉండగా అయ్యా నన్ను క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా ఇంటికి చేర్చమని అన్ని విషయాలలో తోడునండి, ప్రతి విషయంలో నా తోడునండి. అయ్యా ఈ లోకంలో మేము జీవించే వరకు, ఈ లోకంలో అయ్యా మా శరీరంలో నీ ఆత్మ ఉన్నంత వరకు ప్రభా, ఈ ప్రాణం ఉన్నంత వరకు అయ్యా మమ్మల్ని రక్షిస్తూ కాపాడమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.